గంభీర జయ ధ్వనులు మ్రోగునప్పుడు, దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయ ధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుతున్నా, హల్లెలూయా పాటలు పాడుతున్నా, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయను ఉంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, ముళ్ళ మకుటంబైన తలలో నుంచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు, ముళ్ళ మకుటంబైన తలలో నుంచి.
అతిక్రమమే పాపము అనగా మన పితరుడైనటువంటి ఆదాము వలన ఈ యొక్క మరణం అనేది అందరికీ వచ్చింది. కాబట్టి చూడండి, మరణము లోకంలో ఎలాగ ప్రవేశించినో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. కాబట్టి ఇంకొంచెం ముందుకు రండి. హెబ్రీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను దయచేసి చదవండి. మనం ముగింపులోకి వచ్చాం. హెబ్రీయులు రాసిన పత్రిక రెండు పద్నాలుగు పదిహేను.
ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బల బలము గలవారిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణభయం చేత.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మరణము యొక్క బలము గలవాని అనగా సాతానుని మరణము ద్వారా నశింపజేయడానికి, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి ఆయన కూడా రక్త మాంసములో పాలివాడయ్యారు. ఎవరు ఈయనంటే ప్రభు అని యేసుక్రీస్తు. గమనించండి, యేసుక్రీస్తు ఒక్కరే మరణాన్ని జయించారు. ఇక్కడ చూసినట్లయితే మరణమునైనా రుచి చూచారు. అంత మాత్రం కాదు కానీ మరణం యొక్క తాళపు చెవులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. సర్వాధికారి ఉంటున్నాడు. ఆయన మాత్రమే ఆది అంతమునై ఉంటున్నాడు. దయచేసి ఆ వాక్యమును చూద్దాం రండి. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ చూడండి, నేనే మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడినైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడినై ఉన్నాను. దేవుడు మాత్రము సజీవుడై ఉన్నాడు. ఆయన మొదటి వాడై ఉన్నాడు, ఆయన చివరి వాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు గాని ఆయన అల్ఫా ఓమేగా ఉండి మరణము యొక్క పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. చూడండి, ఇంకా చెప్పాలంటే సమయం సరిపోదు కనుక ఒక రెండు మాటలు చూసి ముగిద్దాం రండి. ఫిలిప్పీలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఫిలిప్పీలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను.
ఆ ఆ
నేను వెడల్పు పోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది.
నేను వెడలిపోయి ఆ ఆ ఆ ఆ చూడండి, ఈ రెండింటి మధ్య ఆయన ఇరుకున పడి ఉన్నాడంటే ఎవరైనా పౌలు భక్తులు చెప్తూ ఉన్నాడు, నేను వెడలిపోవుట క్రీస్తుతో కూడా ఉండవల్లని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు.
అది నాకు మరి మేలు. అయినను
చూసారా, ఒకవేళ చనిపోయినా కూడా ఆయన భయపడతలేడు. పైన వాక్యం చూస్తే ఇరవై ఒకటి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము, బ్రతికినా క్రీస్తు కొరకే, మేము చనిపోయినా క్రీస్తు వారమే అంటున్నాడు. మరొక మాట చూద్దాం రండి. కీర్తనల గ్రంథము నూట పదహారు, కీర్తన గ్రంథం నూట పదహారు పదిహేను వచనం చివరి మాట. ఆ దయచేసి నూట పదహారు.
యెహోవా భక్తుల మరణం.
ఆ ఆ యెహోవా భక్ ఆ మరొకసారి రా. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలది. చూడండి ఎంత మంచి మాట. తన భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. కాబట్టి విలువ కలిగింది మనం చాలా విలువగానే చూసుకుంటాం. కాబట్టి తల్లి విషయంలో మనము భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు, చింతించాల్సిన పని లేదు. కానీ ఆమె ప్రభుతో ఉందని, ప్రభునందు మృతునందు వారు ధన్యులని, మనం అంత మాత్రమే కాదు కానీ ఆయన దృష్టికి విలువైనదట. ఈ లోకంలో మంచి పేరు కొరకు మనం ప్రయాసపడాలి, నీతి కొరకు ప్రయాసపడాలి. కాబట్టి ఆమె బ్రతుకున్నటువంటి దినముల్లో మందిరానికి మందిరానికి ఒక అన్నవలే పరిచర్య చేస్తూ వచ్చింది. కాబట్టి మంచి పేరు, మీరందరూ మీరందరూ ఎలాగున రావడము, తన కొరకు ఏడవడము, తనకు అక్కడే కనబడుతూ ఉంది సత్క్రియ, ఆమె ప్రేమను కనబడుతూ ఉంది. కాబట్టి దయచేసి ఆమె విషయంలో ఎవరు కూడా, ఆ తల్లి విషయంలో ఎవరు చింతించాల్సిన పని లేదు. కానీ అందరికీ కూడా ఇది భౌతికమైనటువంటి దూరమే. ఒక రోజున మనము కూడా మరి దేవునితో ఉంటాం, ఒకరోజు ఆమె వలె మనం మరణిస్తాం. అయితే ఒక మాట గమనించండి, ఒక శవపేటిక మీద రాసి ఉందంట కదా, ఆ శవపేటిక మీద ఒక క్షమించండి సమాధి మీద రాసి ఉందంట కదా, ఈ రోజు నేను రేపు నీవు. నిజమే కదా, ఇది సత్యము కదా, అందరూ ఒప్పుకొనుకోక తప్పదు కదా. చిన్నవారిని పెద్దవారిని, వృద్ధులని, మత కుల భేదము, మరి రంగు అలాంటిది ఏదీ లేకుండా మృత్యు ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరిని కూడా మరి తీసుకువెళ్తూ ఉంది. అయితే గమనించండి, మరణమును బట్టి భయపడతామా? భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మరణం యొక్క బలము గలవారిని యేసు ప్రభు వారు
నందు ప్రభు యేసు నామమునే పాపికి రక్ష సర్వ జగమునందు. ఈ జగతికి తెంచి రక్తము కార్చి బలిగనపించుకొనె. ఈ జగతికి తెంచి రక్తము కార్చి బలిగనపించుకొనె. మనల రక్షింప సంతోషమే.